ఫ్రెండ్స్, ఇది ఊడుగు చెట్టు. ఈ ఆకుతోని ఆకు కోసపోయి మోకాలు కట్టుకుంటే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి అన్నారు. అందుకే నేను ఇప్పుడు మా ఊరు నుంచి దగ్గర దగ్గర ఒక ఐదు కిలోమీటర్లు వచ్చిన. ఇప్పుడు ఇప్పుడు కనిపించింది. రెండు గంటల నుంచి తిరుగుతుంటే ఇప్పుడు కనిపించింది. ఇది తీసపోయి నేను కూడా మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, కట్టుకొని తగ్గితే మళ్ళీ మీకు తగ్గిందని చెబుతా ఫ్రెండ్స్. ఓకే, ఉడుగు చెట్టు ఆకు ఇది. ఈ ఆకు కోసపోయి మోకాలకి కడితే ఒక గంట గంటన్నరలో గుంజిద్దట నొప్పి. ఒక ఆయన చెప్పిండు. ఇది ఎంతవరకు నిజమో మీకు ఏమైనా తెలిస్తే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఈ నాటు వైద్యం ఒక ఆయన చెప్పిండు, మోకాళ్ళ నొప్పులు బాగున్నాయి, ఈ ఆకు తీసపోయి కట్టుకుంటే తగ్గిద్దని చెప్పిండు. సరే, నేను ఈ రోజు ప్రయత్నం చేస్తున్నా. మా ఊరు నుంచి ఒక రెండు కిలోమీటర్లు వచ్చిన ఈ ఊడుగాకు దొరికింది. ఈ ఊడుగాకు కనుక నేను కనుక మోకాళ్ళకి కట్టుకుంటా, మోకాళ్ళకి కట్టుకుని నాకు తగ్గితే మళ్ళీ నేను వీడియో పెడతాను ఫ్రెండ్స్. మీకు గనక ఈ మోకాళ్ళ నొప్పుల గురించి ఈ ఆకుతో తగ్గిద్దని తెలిస్తే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్.